Hi friends, welcome back to our channel. ఈరోజు అయితే బట్టలు ఉతుక్కుంటున్నాను ఫ్రెండ్స్. బట్టలన్నీ మాసిపోయి అని బట్టలు ఉతుకుతున్నాను. పాప తీస్తుంది అనమాట వీడియో. ఇంకోటి చూడండి, మేము వేసుకున్న కలబంద మొక్క అది. ఓకే ఫ్రెండ్స్, బట్టలు అయితే ఉతకడం పూర్తయింది. ఇప్పుడైతే నీళ్ళు తీసి మేడ మీద పట్టుకెళ్ళి ఆరబెడతాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, మేడపైకి అయితే వచ్చేసాను బట్టలు ఆరబెట్టినాకే. ఇప్పుడైతే ఆరబెడుతున్నాను అనమాట. చూసారా, చాలా ఎండగా ఉంది ఫ్రెండ్స్. అప్పుడే ఇంత ఎండలో బట్టలు ఉతికి మేడపైకి వచ్చాము ఆరబెట్టినాకే. బట్టలన్నీ ఉతుకుతులో ఆకలి కూడా వేసేస్తుంది నాకు.
అందుకే ఎందుకు తినమన్నాను, తినలేదు నువ్వు.
బట్టలు అయిపోయాక తిందాం కదని పని మధ్యలో తింటే
పని అవ్వదు.
పని అవ్వదు, అందుకే తర్వాత తిందాంలే అని ఆగిపోయాను అనమాట. బాబాయ్ కాసేపు ఎండలో నుంచుని బట్టలు ఆరైనాకే చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. మా ఆయన పాపం రెండు మా ఆయన పాపం రెండున్నర అయ్యేదాకా ఎండలో పని చేసి వస్తున్నాడు.
నాకైతే చెమటలు ఎక్కేస్తున్నాయి.
ఓకే ఫ్రెండ్స్, బట్టలు ఆరబెట్టడం అయితే అయిపోయింది. చూడండి, నేను బట్టలు అయితే ఉతికేసాను.
ఇప్పుడైతే కిందకి వెళ్ళిపోవచ్చు ఇంకా. సరే దా. ఓకే ఫ్రెండ్స్, బట్టలన్నీ అయితే ఆరబెట్టేశాను. ఇప్పుడైతే తాగేసేస్తుంది చూడండి. ఇలా అయితే ఏర్పాటు చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ నీళ్ళు తాగుతాను అనమాట. చల్లగా ఉన్నాయి ఫ్రెండ్స్ నీళ్ళైతే. ఇప్పుడైతే పొట్టకు బాగా ఆకలేసేస్తుంది అనమాట. కొంచెం తింటాను ఏదైనా. అంత ఎండలో బట్టలు ఉతికిన తర్వాత చల్ల చల్లగా కొద్దిగా గంజి అన్నం తింటే బాగుంటుంది. ఇది గంజి కొద్దిగా అన్నం అనమాట. ఇంకోండి కొద్దిగా గంజి అన్నం. ఇప్పుడైతే కొద్దిగా గంజిపో తింటున్నాను అనమాట. కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. చాలా ఆకలేసేస్తుంది అనమాట.
నీళ్ళు నీళ్ళు మొయ్యొద్దన్నాను, బట్టలు ఉతికే ముందే తినేయమన్నాను, నువ్వు తినలేదు.
ఇంత ఎండలో సరిపోయింది ఉప్పు.
బాగుందా?
పచ్చిమిరపకాయలు నవ్వులే టైం అనమాట ఇప్పుడు.
కారంగా ఉందా?
అయ్యి బాబాయ్, ఫస్ట్ ముక్కకే ముక్కు వంటుకుపోయిందా కారం ఇది.
ఇంకోటి తినండి పచ్చిమిరపకాయ.
ఏదైతే తింటలేదు ఇప్పుడు. అయ్యి బాబాయ్, చాలా నోరు మండిచేస్తుంది.
గింజి తాగు. డాడీ ఎలా తింటాడో కానీ కదా, మామయ్య తింటాడు, తాతయ్య తింటాడు.
నోరు మంట వచ్చేస్తుంది ఫ్రెండ్స్. పచ్చిమిరపకాయ తినడం అయితే పూర్తి అయిపోయింది.
అప్పుడే
గడుపుకున్నా.
ఇప్పుడైతే నీళ్ళు మోసింది ఫ్రెండ్స్.